హలో అండి, మనం టెట్ ఎగ్జామ్కి సంబంధించి వైయక్తిక భేదాలు అనే టాపిక్ నుంచి మరికొన్ని ప్రశ్నలు చూద్దాము. ఇక్కడ ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతకర్త ఎవరు అని చెప్పేసి అడిగారు. బినే స్టెర్న్ అండ్ టెర్మన్ గార్డినర్ అని చెప్పేసి ఇచ్చారు. ప్రజ్ఞాలబ్ధి అనే దాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే టెర్మన్. సహజ సామర్థ్యం విషయంలో నిజము కానిది. వ్యక్తిలో స్వతః సిద్ధముగా ఉండే అంతర్గత సామర్థ్యము, దీనిని శిక్షణ ద్వారా మెరుగుపరుచుకోలేము. సహజ సామర్థ్యం విషయంలో నిజము కానిది. మనం అసలు ఇక్కడ అన్నీ చదవవసరం లేదండి. సహజ సామర్థ్యం అంటే ఏంటండి? వ్యక్తిగతంగా మనలో మన మొదటి నుంచి మన సహజంగా ఉన్నది. నార్మల్గా మనం మన ఎబిలిటీ లెవెల్స్ అనేది డెవలప్మెంట్తో సంబంధం లేకుండా వాటంతటా అవిగా ఉన్న వాటిని సహజ సామర్థ్యాలు అంటారు. ఇక్కడ చూడండి, సహజ సామర్థ్యములకు శిక్షణ ఇవ్వడం వల్ల అవేమీ ఇంప్రూవ్మెంట్ అవ్వవు. అండ్ చదవడము రాయడము రాని రాజు యొక్క ప్రజ్ఞను వ్యక్తిగతంగా పరీక్షించుటకు ఈ క్రింది వానిలో సరి అయిన పరీక్షను గుర్తించుము అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ బినే సైమన్ పరీక్ష, ఒటిస్ మానసిక పరీక్ష, ఆర్మీ ఆల్ఫా పరీక్ష, బాటియా ప్రజ్ఞమాపిని పరీక్ష అని ఇచ్చారు. ఇక్కడ బాటియా ప్రజ్ఞమాపని పరీక్ష అనేది కరెక్ట్ ఆన్సర్. అండ్ ఈ క్రింది వానిలో సామూహిక అశాబ్దిక పరీక్షను గుర్తించము అని ఇచ్చారు. ఆర్మీ ఆల్ఫా, రెవెన్స్ ప్రగతిశీల మాత్రికా పరీక్ష, బాటియా మాపని 2 మరియు 3 అని ఇచ్చారు. ఇక్కడ దీనికి ఆన్సర్ వచ్చేసి రేవెన్స్ ప్రగతిశీల మాత్రికా పరీక్ష. And an enquiry into human faculty and its development గ్రంథమును దీనిపై రచించబడినది. ప్రజ్ఞ వైయక్తిక భేదములు, సహజ సామర్థ్యములు, అలవాట్లు అని చెప్పేసి ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి వైయక్తిక భేదములు. క్రింది వానిలో సృజనాత్మకతను సూచించునది. చిత్రములను చూచి అలాగే గీయుట, నమూనాలను చూసి బొమ్మలు తయారు చేయుట, తన ముందున్న బొమ్మలో మార్పులు చేసి కొత్తగా బొమ్మను సృష్టించుట, పైవన్నీ అని ఇచ్చారు. ఇక్కడ యాస్టీ చూసి దాన్ని గీయడం అనేది సృజనాత్మకత కాదు. అండ్ నమూనాలను చూసి అంటే ఎదుట ఉన్న నమూనాలను చూసి బొమ్మలు గీయడం సృజనాత్మకత కాదు. మన ఎదురుగా ఉన్న బొమ్మను చూసి దాంట్లో చేర్పులు మార్పులు చేసి కొత్తగా ఇంకొక కొత్త రకం బొమ్మలాగా తయారు చేయడం అనేది సృజనాత్మకత. ఈ క్రింది వానిలో వ్యక్తాంతర్గత భేదాన్ని సూచించున్నది. రాజు తన వయసు వారిలో ప్రజ్ఞాశీలి. రాజు చదవడం ఇష్టపడినంతగా రాయటం ఇష్టపడడు. రాజు తరగతిలో సమయపాలన పాటించే విద్యార్థి. 2 మరియు 3 అని ఇచ్చారు. ఇక్కడ చూడండి, రాజు చదవడం ఇష్టపడినంతగా, ఇక్కడ రాజు అనే అతను చదవడాన్ని ఇష్టపడినంతగా రాయడాన్ని ఇష్టపడడు అనేది ఇక్కడ మనకి correct answer. And next question, వ్యక్తాంతర్గత భేదము కానిది ఏది? వ్యక్తి యొక్క అంతర్గత భేదము కానిది ఏది? ఒకే వ్యక్తి వివిధ సన్నివేశాలలో వివిధ రకాలుగా ప్రవర్తించుట, వ్యక్తుల ప్రవర్తనకు సన్నివేశాలకు సంబంధం లేకుండుట, వివిధ వ్యక్తులు ఒకే సన్నివేశంలో వివిధ రకాలుగా ప్రవర్తించుట అని ఇచ్చారు. ఇక్కడ ఒక్కసారి చూడండి, మామూలుగా సెవెంత్ క్వశ్చన్ ఏంటి? వ్యక్తంతర్గత భేదము అంటే ఇక్కడ ఏం చేశారు? రాజుకు సంబంధించింది. రాజు చదవటం ఇష్టపడినంతగా రాయటం ఇష్టపడడు. రాజులో ఉన్న రెండు భేదాలను ఇక్కడ చెప్పాము. ఏంటది? వ్యక్తంతర్గత అనేది. ఇక్కడ చూడండి క్వశ్చన్ ఏమి ఇచ్చారు? వ్యక్తంతర్గత అని ఇచ్చారు.
ఇక్కడ వ్యక్తి అంతర్గత అంటే ఏంటి? ఒకే వ్యక్తిలో రెండు విషయాలు. కానీ ఇక్కడ ఏమి ఇచ్చారు? వివిధ వ్యక్తులు ఒకే సన్నివేశంలో వివిధ రకాలుగా ప్రవర్తించుట అనేది ఈ వ్యక్తి అంతర్గత భేదము కాదు. ఒక వ్యక్తికి సంబంధించిన వేరు వేరు విషయాల్లో ఆ వ్యక్తికి సంబంధించిన భేదాలను వ్యక్తి యొక్క అంతర్గత భేదము అంటారు. వేరు వేరు వ్యక్తులు ఇచ్చారు చూడండి, వివిధ వ్యక్తులు అన్నారు. వివిధ వ్యక్తులు అనేది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు. సో ఆన్సర్ 3. ఎందుకు 3 కానిది అన్నారు కాబట్టి. అండ్ ఒక విద్యార్థికి మానసిక వయసు 6 సంవత్సరములు మరియు వాస్తవిక వయసు 8 సంవత్సరములు అయినా అతని ప్రజ్ఞాలబ్ధి మరో 10 సంవత్సరముల తరువాత ఎంత ఉంటుంది అని ఇచ్చారు. ఇది ప్రజ్ఞాలబ్ధిది క్యాలిక్యులేషన్ చేసుకుంటే మనకు అర్థమవుతుందండి. ఆన్సర్ వచ్చేసి 75. భాటియా ప్రజ్ఞామాపనికి చెందనిది వ్యక్తిగత పరీక్ష, అశాబ్దిక పరీక్ష, నిష్పాదన పరీక్ష, శక్తి పరీక్ష అని ఇచ్చారు. డి మాత్రమే అని ఇచ్చారంటే డి ఒకటే ప్రజ్ఞామాపనికి చెందనిది. క్రింది వానిలో ప్రజ్ఞా నిర్వచనంలో భాగం కానిది సృజనాత్మకంగా ఉండగలిగే సామర్థ్యము, వనరులను సమర్థవంతంగా వినియోగించగలిగే సామర్థ్యము, అనుగుణ్యతా సామర్థ్యము, సమస్యలను పరిష్కరించుకోగలిగే సామర్థ్యము అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి ప్రజ్ఞా నిర్వచనంలో భాగం కానిది సృజనాత్మకంగా ఉండగలిగే సామర్థ్యం అనేది ఆన్సర్ అండి. అండ్ ఉపాధ్యాయుడు తన తరగతి గదిలో విద్యార్థుల సామర్థ్యాన్ని బట్టి పనిని ఇచ్చాడు. ఇక్కడ ఉపాధ్యాయుడు పరిగణించినది అక్కడ చూడండి, ఎవరి లెవెల్కి తగ్గట్టుగా వాళ్ళకి ఇక్కడ వాళ్ళ వాళ్ళ యొక్క టాలెంట్ని బట్టి వాళ్ళకి ఇచ్చాడు. అంటే ఏంటి? వైయక్తిక భేదాలు. వాళ్ళలో ఉన్న ఇప్పుడు నాకు ఒక టాలెంట్ ఉంది, మీకు టాలెంట్ ఉంది, నాకు వర్క్ ఇస్తారు, మీకు వర్క్ ఇస్తారు. ఇది ఆన్సర్ వైయక్తిక భేదాలు. ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞాలబ్ధి 120, అతని మానసిక వయసు 12 సంవత్సరములైన శారీరక వయసు ఎంత? 12 సంవత్సరములు, 10 సంవత్సరములు, 8 సంవత్సరములు, 11 సంవత్సరములు అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి 10 సంవత్సరములు. భాటియా ప్రజ్ఞామాపనిలో నిర్దిష్ట సమయము లేని పరీక్ష, కోహ్లే బ్లాక్ డిజైన్ పరీక్ష, పింటన్ డ్రాయింగ్ పరీక్ష, తక్షణ స్మృతి పరీక్ష, చిత్ర నిర్మాణ పరీక్ష. తక్షణ స్మృతి పరీక్ష కరెక్ట్ ఆన్సర్. సహజ సామర్థ్య పరీక్షలు వీటిని సూచిస్తాయి. ప్రస్తుత నిష్పాదన ఆధారంగా భవిష్యత్తు సాధనము, ప్రస్తుత నిష్పాదన ఆధారంగా ప్రస్తుత సాధనము, గత నిష్పాదన ఆధారంగా ప్రస్తుత సాధనము, ఏది కాదు అని ఇచ్చారు. సహజ సామర్థ్య పరీక్షలు వేటిని సూచిస్తాయి అంటే ప్రస్తుత నిష్పాదన ఆధారంగా భవిష్యత్తు సాధనను చూపిస్తాయి. అండ్ డిఏటికు సంబంధించినది యాంత్రిక సామర్థ్యము, భాషా సామర్థ్యము, అంగుళీ నైపుణ్యాల ప్రవర్తన, క్లరికల్ సామర్థ్యము అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి అంగుళీ నైపుణ్యాల ప్రవర్తన. WISCలో 5 శాబ్దిక, 6 అశాబ్దిక పరీక్షలు ఉండును అని చెప్పేసి ఇక్కడ 5, 6 శాబ్దిక, అశాబ్దిక అనే ఆప్షన్స్ వరకు ఇచ్చారు. కానీ ఇందులో ఆన్సర్ వచ్చేసి 5 శాబ్దిక, 5 అశాబ్దిక పరీక్షలు ఉండును. జేఎం అహూజా దీనికి సంబంధించిన వారు. ప్రజ్ఞా పరీక్ష, అభిరుచి పరీక్ష, సహజ సామర్థ్య పరీక్ష, వైఖరి పరీక్ష అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి సహజ సామర్థ్య పరీక్ష. 1908 బినే సైమన్ ప్రజ్ఞా మాపనిలో 1905 స్కేలు కంటే ఎన్ని అదనపు అంశాలు చేర్చినారు? 29, 40, 60, 40 ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి 29. ప్రజ్ఞాలబ్ధి గణనిలో విస్తరణకు సంబంధించి వక్రము స్త్రీ పురుషుల మధ్య సగటులో తేడాలను తెలుపుతుంది. 1000 తరువాత హఠాత్తుగా పడిపోతుంది. సాధారణంగా ఘంటాకారంగా ఉంటుంది. చాలామంది 100 నుంచి 80 మధ్య ఉంటారని తెలుపుతుంది అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి సాధారణంగా ఘంటాకారంగా ఉంటుంది. ఈ క్రింది వానిలో వ్యక్తాంతర భేదము. రాము బాగా ఆడగలడు కానీ చదువు సరిగా రాదు. రాముకి గణిత సామర్థ్యము కంటే భాషా సామర్థ్యం అధికముగా ఉంది. రాము తన క్లాసు పిల్లల అందరికన్నా నైపుణ్యమున్న చిత్రకారుడు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఎదుటి వారితో పోల్చారు, వాళ్ళకంటే వీళ్ళు డిఫరెన్స్ అని చెప్పారు. సో వ్యక్తంతర అన్నారు. వ్యక్తి అంతర్గత అంటే వ్యక్తి యొక్క, వ్యక్తంతర అంటే ఇతరులతో పోల్చి. So answer 3. నీ కవల సోదరుడైన సుబ్బు అన్ని ఆటలు బాగా ఆడతాడు, కానీ నీకు మాత్రం ఒక్క ఆట కూడా రావడం లేదు వెధవ అని అస్తమానం రాముని తిట్టే డ్రిల్ మాస్టర్కు అవసరమైన జ్ఞానం. అంతర్వైయక్తిక భేదాల జ్ఞానము, అంతర్గత వైయక్తిక భేదాల జ్ఞానము, కవలల సామర్థ్యాల జ్ఞానము 2, 3 అని ఇచ్చారు. అంతర వైయక్తిక భేదాల జ్ఞానము అంటే ఒక వ్యక్తి యొక్క జ్ఞానానికి వేరొక వ్యక్తి యొక్క జ్ఞానాన్ని సరిపోల్చడం కరెక్ట్ కాదు అని అక్కడ చెప్తున్నారు. అండ్ నెక్స్ట్, నాగేశ్వరరావు సైకాలజీ అద్భుతంగా బోధించగలడు కానీ ఆంగ్లమును బోధించుట రాదు. ఇది ఏమిటి? వ్యక్తంతర భేదము, వ్యక్తంతర్గత భేదము, విషయముల మధ్య భేదము, అంతర వ్యక్తిగత భేదము. ఇక్కడ నాగేశ్వరరావుకి సంబంధించింది మాత్రమే చెప్పారు. ఏమని? సైకాలజీ బోధిస్తాడు, ఆంగ్లము రాదు అని. అంటే వ్యక్తి యొక్క అంతర్గత, ఒక వ్యక్తికి రెండు విషయాల్లో రెండు డిఫరెంట్ వేస్లో ఉన్నాడు అని అంటే అది వ్యక్తి యొక్క అంతర్గత, తన యొక్క పర్సనల్గా తన లోపల ఉన్న భేదము. అలవాటు లక్షణం కానిది. అర్జిత ప్రతిస్పందన, అలవాటు అభ్యసనం వల్ల ఏర్పడవచ్చు. అలవాట్లు వయోజన దశలో ఎక్కువగా ఏర్పడతాయి. 2 మరియు 3 అని ఇచ్చారు. దీనికి ఆన్సరు అలవాట్లు వయోజన దశలో ఎక్కువగా ఏర్పడతాయి. బినే సైమన్ ప్రజ్ఞా మాపని శాబ్దిక పరీక్ష, వైయక్తిక పరీక్ష, పేపర్ పెన్సిల్ పరీక్ష, పైవన్నీ అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి వైయక్తిక పరీక్ష. ప్రజ్ఞాలబ్ధి విషయంలో సరికానిది. ప్రజ్ఞాలబ్ధి 0 నుండి మొదలవుతుంది. ప్రజ్ఞాలబ్ధి అనేది మానసిక శారీరక వయసుల నిష్పత్తి. ప్రజ్ఞాలబ్ధి సూత్రమును ప్రవేశపెట్టిన వారు విలియం స్టెర్న్. ప్రజ్ఞాలబ్ధి స్థిరమైంది అని ఇచ్చారు. దీనికి ఆన్సర్ ప్రజ్ఞాలబ్ధి అనేది 0 నుండి మొదలవుతుంది. అభ్యసించే సామర్థ్యమే ప్రజ్ఞ అని అనిన వారు మెక్డోగల్, గాల్డన్, పియాజే, డెన్బార్ అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి డెర్బాన్. ఒక కుమ్మరి కుండలు చేసే పనిలో ఉపయోగపడు ప్రజ్ఞ థార్న్డైక్ ప్రకారము యాంత్రిక ప్రజ్ఞ, అమూర్త ప్రజ్ఞ, సాంఘిక ప్రజ్ఞ ఏది కాదని ఇచ్చారు. ఇక్కడ యాంత్రిక ప్రజ్ఞ అనేది కరెక్ట్ ఆన్సరు. అండ్ అర్జిత ప్రతిస్పందన, వైఖరి, ప్రజ్ఞ, అభిరుచి, అలవాటు. అర్జిత అంటే అది అలవాటు అంటే మనకి అర్జిత అని అంటే ఎలా చెప్తారంటే అలవాటు ప్రకారంగా వచ్చేదాన్ని అర్జిత అంటారు. అండ్ రాము యొక్క శారీరక వయసు 6 సంవత్సరముల 8 నెలలు మరియు మానసిక వయసు 8 సంవత్సరముల 4 నెలలు అయిన రాము సగటు ప్రజ్ఞ కలవాడు, నిదాన అభ్యసకుడు, ఉన్నత ప్రజ్ఞావంతుడు, అత్యున్నత ప్రజ్ఞావంతుడు. దీనికి ఆన్సర్ అత్యున్నత ప్రజ్ఞావంతుడు. ఎందుకంటే 6 సంవత్సరముల 8 నెలలు రాము వయసు. కానీ రాము టాలెంట్ ఎలా ఉందంటే మానసికంగా తన వయసు ఎలా ఉందంటే 8 సంవత్సరాల 4 నెలలు ఉంది. అంటే దాదాపుగా 2 సంవత్సరాల 4 నెలల పాటు తన వయసు ఎక్కువగా అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది? తన ప్రజ్ఞ అనేది ఎక్కువగా ఉండడం వల్ల అలా అనిపిస్తుంది. ఇక్కడికి 30 క్వశ్చన్స్ కంప్లీట్ అయ్యాయి. క్వశ్చన్ ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత దాన్ని పాస్ చేసి ఆన్సర్ ఏంటని ఆలోచించి వీడియోని మళ్ళీ రివీల్ చేసుకోండి. మీరు అనుకున్న ఆన్సర్ ఇక్కడ ఉన్న ఆన్సర్ కరెక్ట్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ దీని కింద ఈ వీడియో మన ఛానల్లో వీడియో కింద వీడియో ఇలా ప్రతిదీ కూడా మనకి బిట్స్ రూపంలో ఉన్నాయి. ఒక వీడియో అయిపోయిన తర్వాత ఇంకో వీడియో అలా చూస్తూ ఉండండి, అన్నీ ప్రాక్టీస్ అవ్వండి. Thank you.